ఎందుకంటే ఎలీషా గారు పద్దాక ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేసుకోండి, వాక్యం చదవండి, మోకాళ్ళ మీద ఉండండి అని చెప్తున్నాడు. వాళ్ళు అనుకోవచ్చు, అబ్బా ఆహా చక్కగా మాకు ఫ్రీడమ్ దొరికింది అని అనుకోవచ్చు. అప్పుడు వాళ్ళల్లో ఒక ఆయన అన్నాడు, అయ్యా మాతో కూడా నువ్వు రా. ఏమన్నాడండి? మాతో కూడా నువ్వు రా, నువ్వేం పని చేయొద్దండి, ఊరిని అలా నిలబడండి అన్నప్పుడు ఎలీషా మొత్తానికి వారితో కూడా వెళ్ళాడు. స్తోత్రం. ఏమని అడిగాడండి చెప్పండి? ఎలీషా ఆ శిష్యుడు ఒక ఆయన ఏమని అడిగాడు? మాతో కమ్ ఎలాంగ్ విత్ అస్, మీరు మాతో రండి సార్ అని అడిగాడు. అనగానే ఎలీషా మొత్తానికి వెళ్ళాడండి. వెళ్ళంగానే వాళ్ళు గొడ్డలి అరువు తెచ్చుకున్నారు. ఏది ఒక్కొక్కసారి మనం కత్తి పక్కనింటి వాళ్ళతో తెచ్చుకుంటాం. నేను కారు వేసుకొచ్చా, నాది ఒకటే ప్రార్థన, ఆ కారు మరలా క్షేమంగా వాళ్ళకి అప్పచెప్పాలి. నేనైతే ఎప్పుడు కూడా బండి కొని 9 సంవత్సరాలు అయింది, ఇంత గీటు కూడా వాళ్ళ నిన్న నాది ఒకటే శ్లోకం, నేను ఎవరిని గుద్దకూడదు, ఎవరు నన్ను వచ్చి గుద్దకూడదు. అదే మా ప్రార్థన అనమాట. ప్రతి తీసుకెళ్ళి ఇవ్వాలిగా మనం. గొడ్డలు తెచ్చారు, ఓ నరుకుతున్నారు, నరికి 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 పాప ఆ పీడి ఊడిపోయి నీళ్ళల్లో పడిపోయింది. దాదాపు యోర్దాన్ నది మన పెద్ద కాలువ లాంటిది కాదండి. అంటే పెద్ద కాలువ ఇప్పుడు మన ఏలూరు కాలువ ఉంది కదా, అలాంటిదే కానీ వంకర టింకరగా ఉంటుంది. దాదాపు 2 తాడి చెట్లు అంత లోతు ఉందంట కరెక్ట్గా ఈ గొడ్డలు పడిపోయిన దగ్గర. అదే కనుక ఒక మనిషి లోతు అయితే శిష్యుడు దిగి తీసేస్తాడు. అంటే తను తీయలేంది, అంటే తన వల్ల కానట్లుగా ఆ గొడ్డలి ఆ నీళ్ళలో పడిపోయింది, అది కనబడుతుల్లా. ఈ లోపల ఎమ్మటి ఎలీషా గారి దగ్గరకు వచ్చి అన్నారు, ఏమండి ఏమండి అది మన పక్కన వాళ్ళని అడిగామండి, ఇప్పుడు అది కనుక పోకపోతే మనకి ఇక అమ్మ బాబాయ్ గోలెట్టేస్తారు. చూడండి 10 రూపాయలు పోయిందనుకోండి ఏమంటారు? ఏమంటారు? 10 రూపాయలు ఇసిన కర్ర, ఇసిన కర్ర తీసుకున్నాం మనం సపోజ్ ఉదాహరణకి, ఇసురుకుంటా ఇసురుకుంటా ఇరిగిపోయింది, ఏమంటారు? జీవితాంతం కూడా ఇదిగో నా ఇసిన కర్ర తీసుకుంది ఎరగొట్టింది. ఎక్కడికి వెళ్ళినా కానీ ఇదిగో నా ఇసురు కర్ర తీసుకుంది ఎరగొట్టింది, ఇదిగో నా తపాలా తీసుకుంది. ఇస్తారు కదా లేడీస్ కొంతమంది వండుకోవడానికి ఏదైనా అడుగుతారు కదా, ఏది తెడ్డుమో ఏదో ఒకటి అడుగుతారు కదా, ఇదిగో నా కత్తిపేటలో అడుగుతాం కొన్నిసార్లు ఫంక్షన్, ఇదిగో మా కత్తిపేట తీసుకెళ్లారు ఎరగొట్టుకొని వచ్చారు అని అంటారు లేదా? అలానే గొడ్డలు తీసుకెళ్లారు పోయింది అని అంటారని చెప్పి పాప ఎలీషా దగ్గరికి వచ్చి ఆయన అన్నాడు, అయ్యా అయ్యా మీరు ఎట్లాగైనా సరే ఈ రోజున చేయండి అంటే, నిజంగా ఎలీషా పిల్లలు గమనించండి, అక్కడ ప్రార్థన చేసి ఒక కొమ్మ నరికి ఆ నీళ్ళల్లో వేయగా ఏమన్నా గొడ్డలు తేలిద్దా?
అసలు ఐరన్ తేలిద్దా? చెక్క ముక్కే తేలదు. రూపాయి బిళ్ళ వేయండి నీళ్ళల్లో మునిగిపోద్దా ఉంటుందా? 5 రూపాయలు ఆఫ్టర్ ఆల్ రూపాయి బిళ్ళ నీళ్ళల్లో మునిగిపోద్ది. కాగితం ముక్క అయితే తేలిద్ది, మునిగిపోద్ది కదా. అంటే మునిగిపోయినటువంటి గొడ్డలి ఏమైంది ఇప్పుడు? ఎలీషా ప్రార్థన చేస్తే తేలింది. దేవుని స్తోత్రం. తేలింది. అది తేలింగానే ఒక అతను దాన్ని పట్టుకున్నాడు, మరలా తీసుకొచ్చి దాన్ని అతనికి ఇచ్చేశాడు. ఇప్పుడు మాట దేవుడు నిలబెట్టాడా లేదా? నువ్వు తీసుకున్నటువంటిది ఎంతైనా కానీ ఏదైనా కానీ మాట నిలబెట్టేటట్లుగా దేవుడు చేస్తాడు. ఆమె ఏం చేస్తాడండి? అవమానానికి తీసుకెళ్ళడు దేవుడు. కానీ ఇక్కడ అంత గొప్ప కార్యం జరిగిందంటే అక్కడ ఎవరున్నారు? ఎలీషా ఉన్నాడు. అలాగనే మన ఇళ్లలో ఎవరు ఉండాలి? ఎలీషా ఉండాలి. అంటే ఎలీషా అంటే ఎవరు?